నమస్కారం, నా పేరు రామకృష్ణ, బీజేపీ పార్టీ అధ్యక్షులు, వడ్డేపల్లి మున్సిపాలిటీ. ఈ ప్రధాన సమస్య ఏమంటే, గత కొన్ని రోజులుగా మనం మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం రూపంలో మా కాలనీలో సమస్యలు ఉన్నాయి, రామచంద్ర కాలనీలో సమస్యలు ఉన్నాయి, వీటి గురించి మీరు పట్టించుకోండి మహాప్రభు అంటే అసలు ఇక్కడ తిరిగి చూడడం లేదు. ఇప్పుడు నిన్న వర్షం పడింది, ఆ వర్షం దాటికి ఎలా ఉందో ఒకసారి చూడండి, కింద ఒకసారి చూడండి. మొత్తం ఇక్కడ ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళి చూపెట్టు, ట్రాన్స్ఫారంకి వెళ్ళి చూపెట్టు, ఒకసారి చూపెట్టు. విద్యుత్ గురవుతుంది. పసిపిల్లలు రోడ్ల వెంట తిరుగుతుంటారు. పసిపిల్లలు రోడ్ల వెంట తిరిగినప్పుడు ఏమవుతుందంటే, ఈ వాటర్ హై లెవెల్ వచ్చినప్పుడు కరెంట్ షాక్కు గురయ్యే ప్రమాదాలు ఉన్నాయి. వీటిని అధికారులు ఎట్లా పట్టించుకుంటలేరు. మేము మరి కొన్ని రోజుల్లో, అంటే వారం 10 రోజుల్లో కలెక్టర్ దృష్టికి ఇది తీసుకెళ్తాము. కమిషనర్ గారు ఎలానో పట్టించుకుంటలేరు కాబట్టి కలెక్టర్ దృష్టికైనా తీసుకెళ్తే పట్టించుకుంటాడేమో మరి చూడాలి. చూడండి, పల్లె దవాఖానా దగ్గరనే ఇట్లా అదో ఏ విధంగా చూడండి ఒకసారి. ప్రజలు చూపించుకోవడానికి వస్తారు పల్లె దవాఖానకి. పల్లె దవాఖాన ముందరనే అపరిశుభ్రత ఉంటే ఇంకా ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? కమిషనర్ గారు, మీరు వీటి మీద స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము. మీరు చర్యలు తీసుకొని ఎడల మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము. రేపు సోమవారం ప్రజావాణి ఉంది, ప్రజావాణి దగ్గరికి వెళ్ళి మేము తెలుసుకుంటాము మా కాలనీ సమస్యలు. దయచేసి మీరు పట్టించుకోండి కమిషనర్ గారు.
అక్కడ చూపించండి సార్.